చిన్న పిల్లోడిలాగా ఏడుస్తాడు జాని. చిన్నప్పటి నుంచి కలిసి పెరిగినారు. ఉన్నట్టుండి ఇప్పుడు ఒక్కసారి సరికి కొంచెం ఇబ్బంది, తప్పదు. సరే మరి ఇంకేం చేస్తాం మరి, ఇంకొక వారంలో వెళ్దురు కానీ ఊరుకో. మా చెల్లి వెళ్ళిపోయింది అని ఎక్కి ఎక్కి ఏడుస్తాడు. ఏం చేస్తాం, తప్పదు కదా పంపించకపోతే. సుమ మళ్ళీ ఇప్పుడు వెళ్ళిపోతుంది కాలేజీ కడప. మళ్ళీ పండగ వరకు రాదు.
ఆ పిల్ల ఎత్తుకెళ్తావా ఉంటే
ముఖాలు వాడిపోయినాయి ఒక్కొక్కరికి. ఏమా పెట్టు తీసుకెళ్ళవు వద్దా?
హలో హలో, తిరుమల ఎక్స్ప్రెస్సే కదా? తిరుమల ఎక్స్ప్రెస్సే కదా మంజుల బండి?
అదే.
నేను రేణిగుంట నుంచి ఎక్కుతా.
సరే.
వాళ్ళ అమ్మ తినిపిస్తుంది. ఇప్పుడు తెల్లారి 6 అయిందే, 6 గంటలకి ప్రేమతో అన్నం తినిపిస్తుంది వాళ్ళమ్మ.
ఇంకా గుడ్డు దొరకలేదా?
ఇంకొంచేపు ఆగితే మొఖాలు మాడిపోతాయి అన్నమాట. మళ్ళా పండక్కే వస్తాయి అన్నమాట సుమ, అంతవరకు వచ్చేది లేదు.
చెప్పారు.
ఇంకా మేము కూడా వెళ్ళే మీరు రాము సుమ పండుగ వరకు, ఓకేనా?
నువ్వు వెళ్ళకపోతే చికెన్ పచ్చడి చేస్తాను. కార్తీక మాసం అయిపోయిందనమాట.
అదే పిల్లలు ఉంటే కదా, ఇంట్లో ఆడపిల్ల ఉంటే ఏదైనా సందడి. ఈ వారం రోజులు ఉంది, చాలా సందడిగా ఉండేది, చాలా అల్లరి చేసింది, చాలా సందడిగా. అల్లరి ఉంటే కదా సందడి ఉంది. మరి ఇప్పుడు వెళ్ళిపోయిన తర్వాత సందడి మొత్తం తగ్గిపోద్ది, నిశ్శబ్దంగా ఉంటుంది ఇల్లు. చూద్దాం, మా వాడు ఒకడు ఉన్నాడులే, వాడు కొద్దిగా అతి చేష్టలు ఎక్కువే, ఆడి వల్ల కొద్దిగా సందడిగా ఉంటుంది, పర్వాలేదు. వాడు పడుకుని ఇంకా లేదు, వాడు లేచినాక ఏడుస్తాడు. ఇప్పుడైతే నిద్రమత్తులో ఉన్నాడు, నిన్నంత ఉపవాసం ఉన్నారు కాబట్టి కొంచెం నీరసంగా ఉంది. నీరసంగా ఉండడం వల్ల ఇంకా లేగలేదు పడుకుని. సరే ఇప్పుడైతే ట్రైన్ టైం అయిపోయింది, వెళ్ళాలి. వాళ్ళ అమ్మ అనమాట అన్నం తినిపిస్తూ ఉంది. ఏం చేస్తాం, తప్పదు కదా, పిల్లల భవిష్యత్తు. వాళ్ళని పట్టుకుని మనం మన దగ్గరే పెట్టుకుంటే వాళ్ళు భవిష్యత్తులో ఎదిగేదానికి ఉండదు. కాబట్టి వాళ్ళని కష్టమైన
సుమా, నువ్వు వీడియో కాల్ చేయక్కర్లా, రోజుకో వీడియో వస్తుంది చూసుకో.
ఇష్టంగా పంపించాలి, తప్పదు. సత్య, బాధగా ఉందా సుమా వెళ్ళిపోద్దని?
లేదు,
లేదా
చదువుకోవడానికి వెళ్తుంది. ఇంకా సంతోషంగా పంపించాలి కానీ మనం బాధపడి దాన్ని బాధపెట్టి.
బాధ లేదంట? వాడేం జాయిన్ కూడా ఏడుస్తాడు.
వాడు పాపం ఎప్పుడు అంతే, దీపావళికి కూడా వాడు టపాసులు తెచ్చుకు మేమే బలవంతంగా తెచ్చాను, నేను కాల్చలా. వాడు చెయ్యలేదని.
ఎందుకంటే దీపావళికి నేను టపాసులు తేను, నేను కాల్చను అన్నాడు. ఎందుకంటే నేను ఒక్కడనే కాల్చాలి, సుమా లేదు అనేసి ఏడ్చినాడు. ఒక్కడే కాల్చిన మేము బలవంతం మేము కాల్పించాం అనమాట వాడి చేత. అలాగని నిన్న కాకర పువ్వులు తెచ్చి మళ్ళీ వాళ్ళ చెల్లి చేత, చెల్లి వాడు కాల్చినారు మళ్ళీ. స్నానం చేసినవా తలకాయ? రోజు తలకనే జలుబు అని చెప్తా.
కార్తీక మాసంలో.
కార్తీక పౌర్ణమి అంటే రోజు ఇప్పుడు ఒక 2 వారాలు అవుతుంది, రోజు తల స్నానం చేస్తుంది. ఈ కార్తీక నెల మొత్తం ఇలాగే ఉంటుంది అనమాట. పూజలు, గుడిలో దర్శించుకోవడమే ఉంటుంది అనమాట. ఇంట్లో నాన్ వెజ్ అంతా ఉండదు ఈ నెల మొత్తం. ఎవరు నాకు తెలిసి 70% 80% జనాలు నాన్ వెజ్ ఏం ముట్టుకోరు ఈ కార్తీక మాసంలోన. చీకటిగా ఉంది, ఇంకా తెల్లారలేదు. ఇప్పుడు ఇప్పుడు తెల్లారుతుంది. ఇప్పుడే తెల్లారుతుంది. ఇంకా చీకటిగా ఒక లైట్ ఇప్పుడే తెల్లారుతుంది, 6 అయింది. ఈ నెల మొత్తం ఇంతే. దీపాలు, దీపారాధనలు, నైవేద్యాలు ఇలాగ ఉంటుందన్నమాట. దీపం పెట్టింది ఇప్పుడనే. ఇంకా సుమా వెళ్ళిపోద్ది కాబట్టి కొద్దిగా ఫీల్ అవుతారు అనమాట అందరూ. నా కొడుకు కానీ సుమా కానీ వీళ్ళంతా చూడాలి. దీపావళికి రాలేదు, కనీసం ఈ పౌర్ణమికైనా వచ్చింది. సంతోషంగా అందరికీ సరదాగా ఉంది. ఇంకా పంపించాలి కదా వాళ్ళు చదువులు, లేదంటే చదువులో వెనకబడిపోతారు అనమాట. నెక్స్ట్ ఎగ్జామ్లో మార్కులు తక్కువ వస్తాయి కాబట్టి ఎలాగైతే ఒక వారం ఉంది, అది సంతోషం. ఇంకా పండగ వరకు రాదు, పండక్కి ఏం తీసుకురావాలి. ఇదిగోండి ఇప్పుడు తులసమ్మ దగ్గర దీపం పెడుతుంది. ఇప్పుడు గుమ్మం దగ్గర కూడా దీపం పెడుతుంది. నిన్న పెట్టిన మామిడి ఆకులు అనమాట, నిన్న పౌర్ణమి రోజు మామిడి ఆకులు. సుమా బయలుదేరదామా?
రాణి,
టైం అయింది కదా.
రాణి,
లేపు వాడికి, అభినయ్కి లేపు.
ఫోన్ రీఛార్జ్ లేదు.
అభినయ్ ఏరా,
నేను వస్తా.
నువ్వు వస్తావా? కాలేజీ లేట్ అవుతుంది కదా మళ్ళీ నువ్వు వస్తే.
సరేరా, వాడు ఫీల్ అవుతాడో, ఏడుపు ముఖం పెట్టినాడో. సుమా బ్యాగులు సర్దుకున్నావా? ఏవి బ్యాగులు? రెండు రెండు పెట్టినావా? రెండు పెట్టినావు కదా. ఇదేమి ల్యాప్టాప్ పెట్టినావా?
పెట్టినా. నువ్వు ల్యాప్టాప్ వైర్ పెట్టినావా?
ఎక్కడ చార్జర్ పెట్టినావా?
ఇందా పెట్టినా.
నా చార్జర్ ఉంచు, నీది నువ్వు తీసుకెళ్ళు.
నాదే నేను తీసుకున్నా.
చిన్న ఫోన్ తీసుకెళ్తున్నావా? చిన్న ఫోను ఓకే. చార్జరు
తీసుకున్నా.
ఓకే.
పాలు తాగొస్తున్నా.
బుక్స్ పెట్టినావా? నేను తీసుకున్న బుక్స్ బేగలు పట్టుకో, బండి బేగలు, బండి బేగలు.
నా ఫోన్కి రీఛార్జ్ లేదు.
నేను వేపిస్తాలే సార్ రీసెర్చ్.
బ్యాగ్ పట్టుకోరా.
ఏ అబే రా, టైం అయిందిరా బాబు. చూడాడు ఇప్పుడు కాకరపువ్వు నిన్న అందుకే ఉంచుకున్నావా? తెల్లారి వెలిగిస్తా నేనా. ఓహో సుమా వెళ్ళిపోతుంది, ఇది పండ చేసుకుంటున్నాను, పండ చేసుకుంటున్నాను కదా.
సుమా.
ఓడి అమ్మ ఆడు ఇప్పుడున్న.
సుమా వెళ్ళిపోద్ది,
వర్షానికి తడిసిపోయింది.
పండ చేసుకుంటా అనేసా.
ఎక్కడుంది అది? ఇదే కాలుకి మొక్కి రాసుమా. రా అయినట్టేరా.
అది అయినట్టుగా అది చల్లగా అయిపోయింది. వర్షం రాత్రి వర్షం పడింది కదా, రాత్రి కూడా వర్షం పడింది తెలియకంటనే. పుష్ పెట్టలే
అది వాన తడిసిపోయిందిరా. నువ్వే ఫీల్ అవుతుందంట.
తడిసింది, ఎందుకంటే వాతావరణం చల్లగా ఉంది కదా.
కాదు, వర్షం పడింది నాకు తెలియదు.
వర్షం పడింది, వాడు పైన పెట్టినట్లే కానీ వాతావరణం చల్లగా ఉంది కాబట్టి అది కొంచెం చల్లబడింది. అవుతుంది అవుతుందిరా అవుతుందిరా ఇంకా. ఓహో అందుకే ఒకటి ఉంచినవా? అయ్యయ్యో పాపం.
మరి తీరా నాయన.
ఏంది ఇది?
డబ్బులు కాల్చి మొత్తం.
నువ్వు కాలు మొక్కురా.
బాగా చదువుకొని మంచి మార్కులు రావాలి, అలాగే నీ ఆరోగ్యం కూడా బాగా సహకరించి మంచి మార్కులు వచ్చి టయానికి తినాలి, అదే మా కోరిక.
బాగా చదువుకో.
మంచిగా ఉండాలి అందరితో కలిసి.
వదలడానికే వచ్చింది సుమ.
కార్తీ దీపాలు వదిలేసింది, దీపావళి చేసింది. బా జానీ చూడు బా కళ. ఏడవద్దురా, వల్ల వస్తుందిలేరా, మళ్ళీ వస్తుంది.
వచ్చే వారం నువ్వు వెళ్దువా?
వచ్చే వారం మధ్యలో నువ్వు వెళ్తులే కానీ రా,
బాయ్ సుమా.
దిగబెడతాను అన్నావు కదా, మళ్ళీ వెళ్తులే మధ్యలో.
బాయ్ సుమ్మ, బాగా చదువుకో. ఆ నాయన ముద్దు పెట్టేస్తున్నాడు నాకు పెట్టవా?
అబ్బా నేను బాబు
అంటే నా పైన ఉంటుందా?
టైం అయింది రారా.
టైం అయింది,
నీ ఫోన్ ఏది? డబ్బులు దానికి పంపిస్తా.
దేని పంపిస్తా.
నాకు
అక్కడ టైం ఉందిరా, నువ్వు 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 రా, అక్కడ రా.
నా ఫోన్ ఏడున్నాయి?
నువ్వు డబ్బులు తీసావా? డబ్బులు
డబ్బులు తీస్తాను, రండి పదండి. బండి బీగలు పట్టుకున్నారా? రండి బీగలు రండి,
ఇన్ని పోలిస్తారు ఏటి మొత్తం మళ్ళా అక్షింతలా ఉన్నాయి.
ఇంట్లోకి వెళ్ళలేని వరకు ఉండొద్దా? బ్యాగ్ పట్టుకున్నాను.
బీగలు పట్టుకోండి.
తలల్లా అక్షింతలా ఉంటుంది.
బాబు బండి తీయు కదా,
బట్టలు ఎలాగే సర్దాలి, నా వీపు గుచ్చుకుంటున్నాయి అవి
బండి తీ. ఏ గుచ్చుతున్నాయి
బట్టలు.
బట్టలు గుచ్చుతున్నాయా?
ఇలా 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 పెట్టాలా?
ఎంత? 5,000?
ఇలా పెట్టింది.
ఉన్నాయి కదా, సరే వంటే పదా మళ్ళీ తీద్దాం.
State bank.
మళ్ళీ టైం అయిందనా?
ఇదేంటి గంట పడుద్ది ఏంటి?
అయ్యయ్యో
పదండి, బండి తీయండి.
దా.
సరే బండి తీయదా. బీగాలు బండి బీగాలు నాకు.
నీకు ఇచ్చాను కదా. ఇంకొక టైం తినాలా, టయానికి నిద్రపోవాలా. 10:30కంతా ఆపే. కావాలంటే తెల్లారి 5కి లేచి చదువుకో, కానీ 10:30కంతా పడుకో.
అవును తొందరగా తినేసి తొందరగా నిద్రపో. వెళ్దరా వెళ్ళరా. సరే ఎంత ఏ ట్రైన్ ఉంది?
అబ్బా లేదా హుబ్లీ కాదు. బ్యాగ్ తెచ్చే 50 రూపాయలు అనుకుంటా. 35. ఏంది?
మెట్రో అంటే ఎక్కడే ఉంటే సరిపోతుంది అనుకుంటా.
కొంచెం ముందరికి వెళ్దాం, ఆడ వరకు వస్తుంది కదా. జనరల్ ముందుకు వెళ్తాయి కదా.
సరే, ఈ టికెట్ జాగ్రత్త పెట్టుకో, అవి డబ్బులు పెట్టుకో, ఈ పైన పెట్టుకో. ఆ కడపలో ఉన్న ఆటో ఛార్జీకి బస్సు.
ఇప్పుడు ఆ ట్రైన్ అయినా వచ్చేదే? అదే కదా. బాయ్.
బాయ్ సుమా. వాడు చూడండి ఏడుస్తాండు ఎలాగా. పర్లేదులేరా, మళ్ళీ వెళ్దాం కానీ ఒక వారం తర్వాత నువ్వే వెళ్దువు కానీ.
ప్రయాణికుల గమనిక, ట్రైన్ నెంబర్ 17416 కొల్హాపూర్ నుండి తిరుపతి వెళ్ళు హరిప్రియ ఎక్స్ప్రెస్ మరికొద్ది నిమిషములలో 3వ నంబర్ ప్లాట్ఫామ్ పై వచ్చును.
ఒక్కడైపోయినాడు.
कृपया ध्यान दीजिए, गाड़ी नंबर 17416 कोल्हापुर से तिरुपति जाने वाली हरिप्रिया एक्सप्रेस।
ఇంకొక వారం 10 రోజుల్లో నువ్వే వెళ్దువా, సరేనా? దానికి ఎందుకు ఏడ్చేది? మరి దాన్ని పంపించవా? చదువు పోదా? ఆ? పంపించ, చదువు పోదురా, చెప్పురా. పంపించకుండా మనం దగ్గర పెట్టుకుంటే. నువ్వు అలాగ ఏడిస్తే అది భయపెట్టుకుంటుంది. నువ్వు ఏడిచి, నేను ఏడిచి, అందరం ఏడిస్తే. మరి చదువుల కోసం తప్పదు, వెళ్ళాల్సిందే. కష్టమైనా ఇష్టంగా భరించాలి. వీడు పైకి ధైర్యంగా కనిపిస్తుంది కానీ లోపల మెతువు మనసు అనమాట, మెత్తన. పలుకో, గమ్ముండు. ఏడిస్తే నాకు కూడా ఏడుపు వస్తుంది. ఇంటికి వచ్చి నాకు వీడు ఏడుస్తాడు, వెక్కి ఎక్కి ఏడుస్తాడు. కానీ తప్పదు కదా, చదువుల కోసం బయటకు వెళ్ళాలన్నప్పుడు తప్పదు, పంపించాల్సిందే. రేపొద్దున నువ్వు కూడా వెళ్ళాలా? అయితే వదిలి వెళ్ళవా మాకు? ఆ? వెళ్ళాలా మరి, తప్పదు. వెళ్ళాల్సి వచ్చినప్పుడు వెళ్ళాలా? వెళ్ళనంటే అవ్వదు. ఇప్పుడు బాగా చదువుకోవాలి, మంచి అభివృద్ధిలో రావాలని అంటే గుండె ధైర్యం చేసుకుని వెళ్ళాలి, తప్పదు. ఏ, స్నానం చేయలేదు. ఆ? ఈడు ఏడిచి నాకు కూడా లోపల ఏదోలా అయిపోతుంది.
ఆ వీడియో చూసిందంటే అదే ఏడుస్తుంది.
మీరే పీకు.
కాదు, వాడు ఏడుపు మానాల ఫస్ట్. అది ఏడకంట ఉండాలంటే వీడు ఏడుపు మానాల. నేను మళ్ళీ వెళ్తాలే అని వీడు చెప్పాల, ధైర్యం ఇంకో వారంలో వెళ్తాను కదా అనేసి వీడు చెప్పాలి.